ఆంధ్రప్రదేశ్లో మూడు రోజుల నుంచి రాజకీయం గుంటూరు మిర్చి యార్డు చుట్టూ తిరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కష్టాలు, వాళ్ళ సాధక బాధలు తెలుసుకోవడం కోసం అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి వాళ్ళ కష్టాలకు సొల్యూషన్ దొరికే ఆ ప్రయత్నాలు, సొల్యూషన్ వెతికే ప్రయత్నాలు అయితే ముమ్మరంగా మొదలయ్యాయి. జగన్ గారు అక్కడికి వెళ్ళేంతవరకు కూడా అంతకుముందు ఇష్యూ మీద సీరియస్గా అయితే ఎవరూ స్పందించినట్లు లేదు. కానీ ఇప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా అని వైసీపీ సోషల్ మీడియా కూడా ఎందుకంటుంది, వైసీపీ నాయకులు కూడా ఎందుకంటున్నారు, సీనియర్ నేత బొత్స సత్యనారాయణ గారు కూడా ఎందుకంటున్నారు అంటే, వైసీపీ సోషల్ మీడియా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి వీడియోను బాగా సర్క్యులేట్ చేస్తుంది, మీరు చూసే ఉంటారు. రామ్మోహన్ నాయుడు గారు ఢిల్లీలో మాట్లాడుతూ ఏమంటారంటే, ఈ ఇష్యూ యొక్క తీవ్ర గాఢతను దృష్టిలో పెట్టుకొని, ఇష్యూ యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఎక్కడో మధ్యప్రదేశ్లో మారుమూల ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చౌహాన్ గారు ఢిల్లీలో ఉన్న అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, అక్కడ నుంచి ఒక రిమోట్ ఏరియా నుంచి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, ఇక రైతులు వాళ్ళ ప్రొడక్టి ప్రొడక్టివిటీ కాస్ట్ ఎంతైతే ఉంటుందో దానికి అండ్ ప్రస్తుతం మార్కెట్ రేట్ ఎంతైతే ఉంటుందో ఆ రేటు మధ్యలో డిఫరెన్స్ ఎంత ఎంతైతే ఉంటుందో అది కేంద్రం భరించడానికి ఒప్పుకున్నారు అని, రైతుల సమస్యల మీద కేంద్రం చాలా పాజిటివ్గా ఉంది అని, చాలా వేగంగా నిర్ణయాలు తీసుకున్నారు అని రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు ఏమంటారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం స్టార్ట్ అయిన తర్వాతనే కదా మీలో కదలిక వచ్చింది. జగన్ గారు అక్కడికి వెళ్ళి ఆ ఇష్యూను రైజ్ చేసి వాళ్ళని ఆదుకోవాలి, లేకుంటే ఉద్యమం చేస్తాం మేము అని చెప్పి చెప్పిన తర్వాతే, ఆందోళన తీవ్రంగా చేస్తామని చెప్పి చెప్పిన తర్వాతే కదా మీలో చలనం మొదలైంది. అప్పటి వరకు మీరు ఏమయ్యారు, ఎందుకు పట్టించుకోలేదు అని ఈవెన్ బొత్స సత్యనారాయణ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని క్వశ్చన్ చేశారు. సరే, ఇక్కడ క్రెడిట్ మాదంటే మాదే అని చెప్పి వీళ్ళు పోటీ పడుతూ ఉన్నా అల్టిమేట్గా మిర్చి యార్డ్ రైతుల కష్టాలకు సొల్యూషన్ మా అధ్యక్షుడు అక్కడికి వెళ్ళడం వెళ్ళిన తర్వాతనే ఆ సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెళ్తూ ఉన్నాయని చెప్పి వైసీపీ చెబుతూ ఉన్నా, లేదు రైతుల మీద, మిర్చి రైతుల మీద మాకు చిత్తశుద్ధి ఉంది అని చెప్పి సర్కారు ఓన్ చేసుకుంటూ ఉన్నా, సరే ఎవరి రాజకీయ ప్రయోజనాలకు ఉంటే ఉండనియండి, అల్టిమేట్గా రైతులకు మేలు జరిగితే చాలా అనేది మనలాంటి వాళ్ళ అభిప్రాయం.
ఎవరి వల్లన్నా కానివ్వండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల గల్లీ నుంచి ఢిల్లీ వరకు కదలిక వచ్చింది అన్న వైసీపీ సోషల్ మీడియా మాటే నిజం అనుకుందాం, వైసీపీ నాయకుల మాటే నిజం అనుకుందాం. లేదు మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అన్న చంద్రబాబు నాయుడు గారు ప్లస్ వాళ్ళ పార్టీ నాయకుల మాటే నిజం అనుకుందాం. అల్టిమేట్గా మిర్చి రైతుల కష్టాలకు కనుక పోతే, వాళ్ళ కన్నీళ్ళకు కనుక ఒక పరిష్కారం దొరికితే క్రెడిట్ ఎవరికి కుదిరితే వాళ్ళ ఖాతాలో వేసుకోండి. ఆ రైతులకు తెలుసు ఎవరు మా మీద పాజిటివ్గా ఉన్నారు, ఎవరు మా ఇష్యూని కాన్సర్న్ చేశారు, ఎవరు వాళ్ళకి తెలుసు. సో క్రెడిట్ ఎవరైనా పోటీ పడండి, వాళ్ళకు మేలు చేయండి అంతే. రైతులకు మేలు చేయమనే కదా ఎవరైనా డిమాండ్ చేసేది, ఎవరి కోరికైనా అదే కదా.